దసరా హాలిడేస్ కన్నా ముందు లాస్ట్ డే వర్కింగ్ డేలో ఇంకా స్కూల్లో అయితే బతుకమ్మ సెలబ్రేషన్స్ చేస్తామని చెప్పేసి మెసేజ్ అయితే పంపించారండి. ఇంకా పిల్లలకైతే వెస్ట్రన్ వేర్ కాకుండా ట్రెడిషనల్ వేర్ లాంటివి వేసి పంపించాలని చెప్పారు. ఇంకా నిహాన్వి తల్లికైతే బోలెడన్ని ఉన్నాయండి పట్టు లెహంగాస్. అండ్ చిన్నుబాబుకు కూడా ఉన్నాయి షేర్వానీస్ అలాంటివన్నీ కూడా. కానీ వాడి మధ్యలో హైట్ అవ్వడం వల్ల అవన్నీ కూడా పొట్టిగా అవుతున్నాయి. సో చిన్నుబాబు కోసం అని ఒక ట్రెడిషనల్ అవుట్ఫిట్ తీసుకుందామని చెప్పేసి ఇంకా ట్రెండ్స్కి అయితే వెళ్ళామండి. హాన్వి అరవద్దు. వీడియోస్ తీయడం ఒక ఎత్తు అయితే ఇంకా వీడియోస్కి బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇవ్వడం ఒక ఎత్తు అండి. వీడియో తీస్తున్నంతసేపు ఎంత కష్టం ఉంటుందో బ్యాక్గ్రౌండ్లో వాయిస్ చెప్పడం కూడా అంతే కష్టంగా ఉంటుంది. పిల్లలు ఎప్పుడు అరుస్తూ ఉంటారు. ఇంకా మా కష్టాలన్నీ పక్కన పెడితే ఇంట్రో చెప్పడం మర్చిపోయాను కదా అండి. హలో అండి, అందరికీ నమస్తే, welcome to my channel happy mother. మా వారు లిఫ్ట్లో వస్తున్నారని చెప్పేసి పిల్లల్ని తీసుకొని నేను స్టెప్స్ ఎక్కుతూ వచ్చానండి. ఇంకా హాన్వి పాప ఊరుకుంటుందా, నాన్న లిఫ్ట్లో వస్తున్నారు, నన్ను ఎందుకు స్టెప్స్ ఎక్కించి తీసుకొని వచ్చావని ఒకటే ఏడుస్తుంది. ఇంకా వాళ్ళ నాన్న ఏడవనిస్తాడా? లేదు తల్లి, నేను మళ్ళీ ఒకసారి నిన్ను కిందికి లిఫ్ట్లో తీసుకొని వెళ్ళి మళ్ళీ పైకి లిఫ్ట్లో తీసుకొని వస్తా అని చెప్పేసి మళ్ళీ తీసుకొని వెళ్తున్నారు. అండ్ ఇంకా దసరా కాబట్టి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి ట్రెండ్స్లో. బట్ ఏంటంటే వెస్ట్రన్ అవుట్ఫిట్సే ఎక్కువగా ఉన్నాయి పిల్లలకి. ఇంకా మాకు కావాల్సింది ట్రెడిషనల్ అవుట్ఫిట్ కాబట్టి చాలా వెతికాము, బట్ ఎక్కడా కూడా కలెక్షన్ అయితే లేదు. ఇంకా ఇక్కడ కాసేపు చూసిన తర్వాత ఇంకా లాభం లేదని చెప్పేసి సిఎంఆర్ షాపింగ్ మాల్ మాకైతే కొంచెం దగ్గరలోనే ఉంటుందండి. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. హ్యాపీ మదర్ అనే నా ఈ ఛానల్లో నేను రెగ్యులర్గా వ్లాగ్స్ పోస్ట్ చేస్తూ ఉంటానండి. ప్లీజ్ కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇంకా దగ్గరలో ఉన్న సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసామండి. ఇంకా రాగానే ఎంట్రన్స్లో నాకు ఒక శారీ అయితే నచ్చిందండి. ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండ్ కాస్ట్గా కూడా పెద్దగా ఏమీ లేదండి, 600 బిలోలోనే తీసుకున్నాను. వెళ్ళగానే జస్ట్ విత్ ఇన్ సెకండ్స్లో అయితే తీసుకున్నానండి శారీ. అండ్ బాగా గంటలు గంటలు షాపింగ్ చేయడం అయితే నాకు అస్సలు నచ్చదు. పిల్లలకు సంబంధించి ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్, ఇంకా నాకు సంబంధించి అయితే సెకండ్స్ అండి. కొన్నిసార్లు సెకండ్స్, కొన్నిసార్లు జస్ట్ 5 మినిట్స్ అలా అంతలోనే శారీ అయితే తీసుకుంటాను. అండ్ ఇంకా చిన్నుబాబుకి షేర్వాణి నేను ఒక శారీ అయితే తీసుకున్నాను. ఇంకా తీసుకున్న తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. క్లియర్గా చూపిస్తానండి ఇంటికి వెళ్ళిన తర్వాత నేను అండ్ చిన్నుబాబు ఇద్దరం ఏం తీసుకున్నామని. అండ్ ఇంటికైతే వచ్చేసామండి. చిన్నుబాబుకైతే ఇట్లా మల్టీ కలర్లో ఉన్న షేర్వాణి అయితే ఒకటి తీసుకున్నామండి. ఫుల్ స్లీవ్స్ అయితే వచ్చేసాయి. అండ్ దీనిలోకి వైట్ కలర్ ప్యాంట్ అయితే వచ్చేసిందండి. సో ఇవాళ జస్ట్ వన్ డే కోసం అండి, స్కూల్లో సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా, ట్రెడిషనల్ వేర్లో వెళ్తే బాగుంటుందని చెప్పేసి వన్ డే కోసం అని తీసుకున్నాం బాబుకి అదైతే. అండ్ నేనైతే ఈ శారీ తీసుకున్నానండి, ఇందాక చూపించాను కదా షాపింగ్ మాల్లో, చాలా బాగుంది. చూడగానే విత్ ఇన్ సెకండ్స్లో తీసుకున్నాను, కళ్ళకు నచ్చేసింది బాగా. అండ్ కలర్ కాంబినేషన్ బాగా నచ్చిందండి. మధ్యలో వైట్ వచ్చేసి ఇలా లైన్స్ లైన్స్గా బ్లూ కలర్ పైన గోల్డ్ కలర్ లైన్స్ వచ్చాయి, చాలా బాగా అనిపించింది. కింద వైపునంతా చాలా పెద్ద బార్డర్ వచ్చింది. ఇంకా అది కొంగు, ఇదైతే బ్లౌజ్ అండి. నెక్స్ట్ మినీ బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను, ఉంటాను.